మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఇక్కడ సంసారం ఉండే వాళ్ళము గతంలో రోడ్లు లేక చాలా ఇబ్బంది పడే వాళ్ళము అయితే ప్రభుత్వం స్పందించి శ్రీచంద్ర రెడ్డి అయ్యగారు ద్వారా ఈ రోడ్లు అడ్డ రోడ్లు అన్ని వేసినారు మాదొక్కటి లాస్ట్ రోడ్ చాలా ఇబ్బంది కరెంట్ పోల్స్ అన్ని అడ్డం ఉండేవి అయితే గతంలో తీపిచ్చినారు వేయడానికి చాలా ఆటంకాలు కలిగినాయి అయితే వేయలేదు ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీచంద్ర రెడ్డి అయ్యగారు ద్వారా ఈ యొక్క రోడ్డు ఏర్పాటు ఈ రోజు వారు పూజ మరి ఈ రోడ్డుకు మరి సహకరిస్తూ ఉన్నారు గతంలో చాలా ఇబ్బంది పడేవారు నడచడానికి కానీ ఇబ్బంది ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంది మనుషులు దాటుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది అందుకు ఈరోజు మరి స్పందించి శివచంద్రెడ్డి అయ్య గారి ద్వారా ఈ రోడ్డు నిర్మితం కాబోతుంది కాబట్టి మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది ఇరవై రెండేళ్ళ నుంచి ఇప్పటికి ఈ అయ్యే కినాల నుంచి మాకైతే చాలా మంచి జరిగింది రోడ్లు వచ్చినాయి కాలువలు వచ్చినాయి నీళ్ళ నీటి సరఫరా వచ్చింది అయ్యాకాడికి పోతాము చేస్తున్నాము పోయే వాళ్ళు పోతున్నారు చెప్తున్నారు అయ్యా ఈ బొద్దుడికి వాళ్ళు ఒప్పుకోవడంతో ఈ పొద్దు వేయడానికి కోరుకున్నాడు అయ్యా ఇంతవరకు అయ్యదైతే బాగానే జరుగుతూ వచ్చింది మాకైతే ఏ సమస్య లేదు అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి చాలా తిరుక్కున్నారు అందరు అన్నీ బాగా తిరుగుతున్నారు చేస్తున్నారు అన్నిటి వల్ల అయ్యా ఉపయోగం పెన్షన్ కానీ ఏదానికైనా అనుకూలంగానే ఉంది అయ్య వల్ల మాకైతే ఏ సమస్య లేదు ఇప్పటికైతే కొత్తపల్లె గ్రామం పంచాయతీ గ్రామ పంచాయతీ అమృత నగర్లో ఉన్నాం ఇప్పుడు ఈ అమృత నగర్లో మూడుగా విభజించడం జరిగింది ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఫేజ్ వన్ అనేది పాత అమృత నగరులో ఉన్నాం ఇప్పుడు పాత అమృత నగర్ దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు అయింది ఈ ఖాళీ ఏర్పడి అప్పటి నుండి ఇప్పటి వరకు మేము సర్పంచ్ అయినప్పటి నుంచి సర్పంచ్ కాకముందు కూడా ఇక్కడ చాలా నీళ్లకు అవస్థపడితే ఇబ్బందులు పడుతున్నారు అప్పుడు మాకు తోచినంత సహాయ సహకారాలు చేస్తూ ట్యాంకర్లు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు తోడడం జరిగింది అదే క్రమంలోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రావడం జరిగింది దాంట్లో మంచి మెజార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాకు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది అవి గెలిపించినప్పటి నుంచి పంచాయతీ సర్పంచ్గా నేను ఈ గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి పాత అమృత నగర్కు దాదాపు పద్నాలుగు రోడ్ పద్నాలుగు వీధులు ఉన్నాయి పద్నాలుగు వీధులు బాగా అది వేడెంపుతో ఉన్నటువంటి రోడ్లు గతంలో మేము సర్పంచ్ కానప్పుడు గతంలో ఇక్కడి నుండి నడచాలనే కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా ఆటోలు రావాలన్నా మంచినీళ్ళు రావాలన్నా కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉంది అట్లాంటి తరుణంలో మేము సర్పంచ్ అయితేనే ఈ పద్నాలుగు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది అలాగే ఇరుతికల సైడు కాలు డ్రైనేజీలు వేయడం జరిగింది ఆ డ్రైనేజీలు వేయడమే కాదు ఇరుతికల పైప్ లైన్లు వేసి మంచినీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది మంచి నీళ్ళు కూడా ఇప్పుడు సస్యశ్యామ లాగానే వస్తున్నాయి పాత అమృత నగరం అయితేనే అమృత నగర్లో ఉన్నటువంటి కాలనీలు కన్నీటకు బాగా నీళ్ళు వస్తూనే ఉన్నాయి దానికి అదే క్రమంలోనే అన్ని రోడ్లు అయిపోయినాయి డ్రైనేజ్ అయిపోయింది ఈరోజు ఒక అడ్డ రోడ్డు మెయిన్ రోడ్డు అడ్డ రోడ్డు ఆ అడ్డ రోడ్డు గతంలో కూడా చేయాలని చూసాము కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని కారణాల వల్ల పంచాయతీలు పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల చేయలేకపోయాం ఇప్పుడు గౌరవ మన శాసనసభ్యులు నందాల వరదాల రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ పంచాయతీ అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అదే క్రమంలోనే ఆయన కూడా తెలపడం జరిగింది ఇది చాలా ఇబ్బందిగా ఉందని ఈ కాలువ చేయాలా రోడ్డు వేయాలా ఇది ఒక్కటే ఉంది పాత అమృత నగర్ కానీ తెలపడం జరిగింది దానికి ఒక సానుకూలంగా ఆయన స్పందించి నువ్వు కానిచ్చు ఏదానికైనా కానీ ఏదో ఒక పట్టు పెడదాం అని చెప్పి చెప్పడం జరిగింది సరే ఏదేమైనా కానీ ఇక్కడ రేపు రాబో వర్షాకాలంలో ఇక్కడ ఈ విధులు నడచాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మీరు చూస్తున్నారు చాలా గలీజ్గా ఉంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పదే పదే వచ్చి నన్ను అడగడం జరిగింది ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ చేయడం స్టార్ట్ చేయడం జరుగుతుంది డ్రైనేజ్ స్టార్ట్ చేయడమే కాదు ఒక వారం రోజుల లోపల పని గుడిగా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తున్నాము అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ డ్రైనేజ్ చేసిన తర్వాత తోలి మెటల్ రోడ్ చేసి నీట్గా పర్మిషన్ చేసి చేస్తే చాలా నైంటీ పర్సెంట్ పని ఇది అయిపోతుంది చూడండి ఎట్లా గలీజ్గా ఉందో ఈ గలీజ్గా అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా ఇక్కడ ఏదైనా వాటరు మంచినీళ్ళు ఈ వాటర్లతో రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది దానికి ఈరోజు మహర్ద పట్టింది వీళ్ళందరి ఆదేశాలతో నేను కూడా ఈరోజు చేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఇది వారం రోజు వారం పది రోజులు ఉన్నటువంటి ప్రజలకు అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ కూడా చెప్పి మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వనకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಎನ್ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ ಒನ್ ಫೋರ್ ಫೈವ್ ನೈನ್